అందరి మనసుకి నచ్చిన భార్య భర్తల కథ. హలో ఫ్రెండ్స్, ఈ ఎపిసోడ్తో ఈ స్టోరీ అనేది కంప్లీట్ అయిపోతుంది. ప్రతి ఒక్కరూ ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. కార్తిక్ స్టెప్స్ దిగుతూ కిందికి వస్తుండగా అప్పుడే లోపలికి వచ్చిన ఆకాష్ భూమిని చూడగానే కార్తిక్ అడుగు అక్కడే ఆగిపోతుంది. భూమిని చూడగానే కార్తిక్ పెదవులపైన చాలా రోజుల తర్వాత చిరునవ్వు వస్తుంది. కానీ ఇంతలో తనకి తన వల్ల భూమికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు అని చెప్పడం గుర్తుకొచ్చి ఆ చిరునవ్వు అనేది కొన్ని క్షణాల్లోనే మాయమవుతుంది. మళ్ళీ కార్తిక్ నార్మల్ అయ్యి స్టెప్స్ దిగి కిందికి వస్తాడు. ఆకాష్ భూమి ఇద్దరు కూడా కార్తిక్ని చూసి కార్తిక్ దగ్గరికి వెళ్ళగానే ఎలా ఉన్నావు ఆకాష్ అని కార్తిక్ చిన్నగా అడుగుతాడు. బాగున్నాను, ఇప్పటికైనా కొంచెమైనా మారావా, దివ్యతో మాట్లాడుతున్నావా, ఇంకా అలాగే ఉన్నావా అని ఆకాష్ అడుగుతుంటే కార్తిక్ మౌనంగా ఉండిపోతాడు. ఆకాష్ భూమి వైపు చూసి, భూమి నువ్వు వెళ్ళి దివ్యని కలువు, నేను కార్తిక్తో మాట్లాడాలి అని చెప్పగానే భూమి అక్కడి నుండి దివ్య దగ్గరికి వెళ్తుంది. ఆకాష్ కార్తిక్ని గార్డెన్లోకి తీసుకుని వెళ్ళి అక్కడున్న చైర్స్లో కూర్చుని, ఏంటి కార్తిక్ ఇదంతా, ఇప్పటికీ కూడా నువ్వు మారకుండా దివ్యతో ఒక్కసారి కూడా మాట్లాడకుండా ఇలా ఉంటే మీ ఇద్దరి మధ్య దూరం అలాగే ఉంటుంది. భూమి నీ లైఫ్లోకి రాదు అని నీకు కూడా తెలుసు. ఇంకా తనని నీ మనసులో ఉంచుకుని నువ్వు బాధపడుతూ దివ్యని బాధపెడుతుండడం కరెక్ట్ కాదు. ఇప్పటికైనా భూమిని నీ మనసులో నుండి తీసేసి దివ్యకి దగ్గరవ్వు. ఆల్రెడీ దివ్యకి నీకు ఎంగేజ్మెంట్ కూడా అయిపోయింది. అలాగే ఈరోజు దివ్యకి నీకు పెళ్లి జరగబోతుంది. నేను చెప్పేది నీకు అర్థమవుతుందా అని ఆకాష్ అంటుంటే కార్తీక్ మౌనంగా ఉంటాడు. కార్తీక్, నేను నీకు చాలా క్లియర్గా చెప్తున్నాను, అనవసరంగా ఇప్పటికే నువ్వు దివ్యని చాలా బాధపెడుతున్నావు. తను నీపై చాలా హోప్స్ పెంచుకుంది. నువ్వంటే తనకి ప్రాణం రా. ఇంకా నువ్వు ఇలాగే ఉంటే ఏదో ఒకరోజు దివ్యకి చిరాకొచ్చి నీ నుండి శాశ్వతంగా దూరంగా వెళ్ళిపోతాయని అనగానే కార్తీక్ భయంగా ఆకాష్ వైపు చూస్తాడు. ఆకాష్ చిన్నగా నవ్వుతూ, చూసావా, తను నీ నుండి దూరంగా వెళ్ళిపోతుందన్న ఊహ కూడా నువ్వు భరించలేకపోతున్నావు. నీకు అర్థం కాని విషయం ఏంటంటే నువ్వు కూడా దివ్యని ఇష్టపడుతున్నావు, కానీ ఆ విషయం నువ్వు గమనించడం లేదు అంతే. ఒకసారి నీ మనసులో భూమిని కాకుండా దివ్యని ఊహించుకో, అప్పుడు నీకే అర్థమవుతుందని చెప్పి ఆకాష్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఆకాష్ మాటలకి కార్తీక్ ఆలోచనలో పడతాడు. దివ్య ప్రతిరోజు కార్తీక్తో మాట్లాడాలని వస్తున్నా కూడా కార్తీక్ ఒక్కసారి కూడా దివ్యతో మాట్లాడాడు. అయినా కూడా దివ్య ఏ రోజు కూడా కార్తీక్పై కొంచెం కూడా కోపం చూపించదు. అవన్నీ కార్తీక్ గుర్తుకు తెచ్చుకుని ఏదో నిర్ణయానికి వచ్చినట్టు ఇంకా అక్కడి నుండి లోపలికి వెళ్ళిపోతాడు.
ఆ రోజు నైటు దివ్యకి మరియు కార్తీక్ ఇద్దరికి చాలా ఘనంగా పెళ్లి జరుగుతుంది. కార్తీక్ తన మెడలో తాళి కడుతుంటే తన కన్న కల ఈ రోజు నెరవేరుతున్నందుకు దివ్య కళ్ళల్లో చిన్న కన్నీటి పొర చేరుతుంది. దివ్య కంట్లో నుండి వచ్చిన కన్నీటి చుక్క కార్తీక్ పాదాలపై పడగానే కార్తీక్ ఒక క్షణం దివ్య వైపు చూస్తాడు. తర్వాత కార్తీక్ దివ్య పక్కన కూర్చుని ఎదురుగా ఉన్న ఆకాష్ భూమి వైపు చూస్తాడు. ఎందుకు ఒక క్షణం భూమి వైపు చూడగానే ఒకప్పుడు భూమిని చాలా ఎక్కువగా ప్రేమించాడు, కానీ ఇప్పుడు భూమి ప్లేస్లో మొట్టమొదటిసారిగా దివ్య కనిపిస్తుంటే ఒక క్షణం తనకే కొంచెం ఆశ్చర్యంగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత జరగాల్సినవి పంతులు గారు ఇద్దరి చేత జరిపిస్తారు. అలా దివ్య కార్తీక్ పెళ్లి అనేది ఘనంగా జరుగుతుంది. తర్వాత ఆకాష్ భూమిని తీసుకుని కార్తీక్కి దివ్యని జాగ్రత్తగా చూసుకోమని చెప్పి ఇండియాకి స్టార్ట్ అవుతాడు. భూమి కూడా దివ్యతో మాట్లాడుతుంది. కార్తీక్ తనతో ఎలా ఉన్నా కూడా జీవితాంతం కార్తీక్ని చూస్తూ గడిపేస్తానని దివ్య చెప్పిన మాటలకి భూమికి మనసులోనే బాధగా అనిపిస్తుంటే కార్తీక్ త్వరగా మారాలి అని మనసులో అనుకుంటూ ఇంకా ఆకాష్తో కలిసి తన ఇండియాకి స్టార్ట్ అవుతుంది. ఆకాష్ భూమి ఇద్దరు కూడా ఇండియాకి చేరుకుంటారు. నెక్స్ట్ డే రమాదేవి గారు ఆకాష్ దగ్గరికి వచ్చి ఆకాష్ వైపు చూస్తూ, ఆకాష్ ఇప్పటికైనా నువ్వు భూమితో కొత్త జీవితం మొదలు పెడితే బాగుంటుంది. ఇప్పటి వరకు దివ్య గురించి ఆలోచించి మీ ఇద్దరు దూరంగా ఉన్నారు. ఇప్పుడు మీ గురించి మీరు ఆలోచించుకోవాలి కదా అని అంటుంటే భూమికి ఇష్టం లేకుండా నేను ఏమీ చేయలేనమ్మా అని ఆకాష్ అక్కడి నుండి తన ఆఫీస్కి వెళ్ళిపోతాడు. పైనుండి ఆకాష్ మాటలు వింటున్న భూమి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. నైట్ టెన్ అవుతుండగా ఆకాష్ ఇంటికి చేరుకుంటాడు. అప్పటికే రమాదేవి గారు అందరూ పడుకుని ఉండటంతో ఆకాష్ డైరెక్ట్గా తన రూమ్లోకి వెళతాడు. అయితే రూమ్ అంతా చీకటిగా ఉండటం చూసి ఆకాష్కి ఏమీ అర్థం కాక రూమ్లో లైట్స్ ఆన్ చేయగానే రూమ్ మొత్తం ఫ్లవర్స్తో డెకరేట్ చేసి ఉండడం చూసి ఏమీ అర్థం కాక ఆకాష్ చుట్టూ చూస్తూ ఉంటాడు. అడుగుల శబ్దానికి ఆకాష్ పక్కకు తిరిగి చూసేసరికి అక్కడ భూమి కనిపిస్తుంది. కానీ భూమిని చూడగానే ఆకాష్ రెప్ప వేయకుండా భూమి వైపు చూస్తూ ఉండిపోతాడు. భూమి ఆకాష్ కోసం చాలా అందంగా రెడీ అయ్యి ఆకాష్కి ఎదురుగా వచ్చి నుంచుంటుంది. ఆకాష్ కొన్ని క్షణాల తర్వాత నార్మల్ అయ్యి ఏంటి భూమి ఇదంతా అని అంటుంటే ముందు మీరు వెళ్ళి ఫ్రెష్ అయ్యండి ఆకాష్ గారు అని చిన్నగా అంటుంది. ఆకాష్ ఫ్రెష్ అయ్యి వచ్చిన తర్వాత భూమి రూమ్లోనే ఆకాష్కి ఫుడ్ అనేది అరేంజ్ చేస్తుంది. ఇంకా ఇద్దరు కలిసి డిన్నర్ని కంప్లీట్ చేస్తారు. కానీ ఆకాష్కి మాత్రం భూమిని చూస్తుంటే కొంచెం కొత్తగా అనిపిస్తుంది. కొంత సమయం తర్వాత ఆకాష్ బెడ్ పైన కూర్చుని ఉంటే భూమి ఆకాష్ పక్కన కూర్చుని ఆకాష్ షోల్డర్పై తలని వాల్చి, I'm sorry Akash గారు, ఇప్పటి వరకు ఏం జరిగిందో మీకు ప్రతిదీ తెలుసు. కానీ నేను ఇంతకాలం మీకు దూరంగా ఉండటానికి కారణం కూడా మీకు తెలుసు. నా ప్రాణ స్నేహితురాలు దివ్య కోసమే నేను ఇంతకాలం మీకు దూరంగా ఉన్నాను.
ఇప్పుడు తనకి పెళ్ళయింది. కార్తీక్ దివ్యని కొన్ని రోజులు దూరం పెట్టినా కూడా తర్వాత తప్పకుండా దివ్య మంచితనం వలన కార్తీక్కి దగ్గర అవుతుంది అని నాకు పూర్తి నమ్మకం ఉంది. ఇంకా ఎవరికోసమో నేను మీకు దూరంగా ఉండటం నాకు ఇష్టం లేదు అని భూమి అంటుంటే ఆకాష్ భూమి వైపు అలాగే చూస్తూ ఉంటాడు. ఆకాష్ గారు అని భూమి చిన్నగా పిలుస్తుంటే ఆకాష్ చిన్నగా నవ్వుతూ అందుకేనా ఇన్ని అరేంజ్మెంట్స్ చేశావు అని అంటుంటే మీకు నచ్చలేదా అని భూమి అర్థం కాక అడుగుతుంది. ఆకాష్ లేచి నుంచుని భూమి వైపు చూస్తుంటే భూమి ఏమీ అర్థం కాక తను కూడా లేచి నుంచుని ఆకాష్ వైపు చూస్తూ ఏమైంది అని అనగానే ఆకాష్ వెంటనే భూమిని ఎత్తుకోగానే భూమి షాక్గా ఆకాష్ వైపు చూస్తుంది. ఆకాష్ నెమ్మదిగా భూమిని బెడ్ పైన పడుకోబెట్టి తను కూడా భూమిపైకి చేరుతాడు. ఆకాష్ తనకి అత్యంత చేరువలో ఉండేసరికి భూమి గుండె వేగం ఒక్కసారిగా పెరిగిపోగా ఒక క్షణం టెన్షన్గా ఆకాష్ వైపు చూస్తుంటే ఆకాష్ భూమి చెవి దగ్గర చిన్నగా కిస్ చేయగానే భూమి అలాగే నెమ్మదిగా కళ్ళు మూసుకుంటుంది. తర్వాత ఆకాష్ నెమ్మదిగా భూమి పెదవులపై ముద్దు పెట్టుకుంటాడు. కొంత సమయం తర్వాత ఆకాష్ భూమి ఇద్దరి నుండి వలవల దూరం అవ్వగా ఒకరికొకరు వస్త్రంగా మారి ఆకాష్ చేసే పనికి భూమిలో తెలియని అలజడి కలుగుతుంటే ఆకాష్ చుట్టూ చేతులు వేసి ఆకాష్ చేసే ప్రతి పనిని ఫీల్ అవుతూ ఉంటుంది. ఆకాష్ భూమి వైపు చూస్తూ తన పెదవులతో భూమి శరీరంపై చిన్నగా ముద్దు పెడుతూ చివరిగా భూమిలోకి ప్రవేశిస్తాడు. అలా ఆకాష్ భూమి ఇద్దరు కూడా తమ దాంపత్య జీవితాన్ని మొదలు పెడతారు. కొంత సమయం తర్వాత అలసిన శరీరాలతో ఒకరికొకరు పక్కన పడుకోగానే ఆకాష్ భూమిని తనపైకి తెచ్చుకుని భూమి నుదుటిన ముద్దు పెట్టుకోగానే భూమి మాత్రం అలాగే ఆకాష్ గుండెలపై కళ్ళు మూసుకుని పడుకుంటుంది. మరొక పక్కన కార్తిక్ అలాగే దివ్యకి ఇంట్లో కార్యం చేయడానికి ముహూర్తం పెట్టిస్తారు రేఖా గారు. కార్తీక్ రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంటాడు. ఎందుకో తను సరైన నిర్ణయానికి రానట్టు అలాగే ఆలోచనలకు వెళ్ళిపోతాడు. కొంత సమయం తర్వాత రేఖా గారు మరికొంతమంది దివ్యని తీసుకుని కార్తీక్ రూమ్ దగ్గరకు వస్తారు. తర్వాత దివ్య రూమ్లోకి అడుగు పెడుతుంది. దివ్యకి మాత్రం కార్తీక్ని ఫేస్ చేయాలంటే చాలా భయంగా అనిపిస్తుంటే అలాగే డోర్ దగ్గరే ఆగి తలదించుకుని కిందికి చూస్తూ తన టెన్షన్ తగ్గించుకుంటూ ఉంటుంది. డోర్ సౌండ్కి కార్తీక్ ఒక క్షణం దివ్య వైపు చూస్తాడు. చీరలో కుందనపు బొమ్మలాగా ఉన్న దివ్యని చూడగానే కార్తీక్ కొన్ని క్షణాలు దివ్య వైపు చూస్తూ ఉండిపోతాడు. తర్వాత నార్మల్ అయ్యి దివ్య దగ్గరికి రాగానే దివ్యకి మాత్రం కార్తీక్ తన దగ్గరికి వస్తుంటే చాలా టెన్షన్గా అనిపిస్తుంది. కార్తీక్ దివ్య దగ్గరికి వచ్చి, చూడు దివ్య, ప్రజెంట్ అయితే నీపై నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు. అలా అని నేను భూమిని ప్రేమిస్తున్నాను, ఇంకా నా మనసులో భూమి ఉంది అని నేను అస్సలు చెప్పను. ఎందుకంటే ఒకప్పుడు భూమిని ప్రేమించాను, కానీ ఇప్పుడు నాకు తనపై అటువంటి ఫీలింగ్స్ ఏమీ లేవు. కానీ తను ఎక్కడున్నా హ్యాపీగా ఉండాలని మాత్రం నేను కోరుకుంటాను.
అలా అని నీపై కూడా నాకు ఎటువంటి ఫీలింగ్స్ లేవు అని చెప్పగానే దివ్య ఒక క్షణం బాధగా కార్తీక్ వైపు చూస్తుంది. దివ్య చూపుకి కార్తీక్ వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పేసుకుని, నాకు కొంచెం టైం కావాలి దివ్య, నువ్వు అర్థం చేసుకుంటావని అనుకుంటున్నానని చెప్పి కార్తీక్ ఆ రూమ్కి కనెక్టెడ్గా ఉన్న మరొక రూమ్లోకి వెళ్ళిపోతాడు. కార్తీక్ నుండి అటువంటి మాటలు వస్తాయని దివ్య అస్సలు అనుకోదు. ఎందుకు ఆ క్షణం దివ్య మనసులో భారం కొంచెం తగ్గినట్టు అనిపిస్తుంటే ఇంకా కార్తీక్ భూమిని ప్రేమిస్తున్నాడని అనుకుంది. కానీ కార్తీక్ మనసులో భూమి లేదు అని తెలియగానే తప్పకుండా మీ మనసులోకి నేను వస్తాను కార్తీక్ గారు, ఎలాగైనా మీ ప్రేమని పొందుతాను, మీ ప్రేమ ఎలాంటిదో నా కళ్ళారా నేను చూశాను, అటువంటి ప్రేమ నాకు త్వరలో దక్కాలని నా ప్రయత్నం నేను చేస్తానని అనుకుంటూ దివ్య మొత్తం రూమ్ అంతా చూసి ఇంకేమీ చేయలేక అలాగే వెళ్ళి బెడ్పై పడుకుంటుంది. ఇంకా రోజులు గడుస్తూ ఉంటాయి. కార్తీక్ ప్రతిరోజు దివ్య వైపు చూస్తూ ఉంటాడు. కానీ దివ్యతో ఒక క్షణం కూడా క్లోజ్గా ఉండడు. ఒక పక్క ఆఫీస్ వర్క్ చేసుకుంటూ మరొక పక్క నైటే ఇంటికి వస్తాడు. కానీ అసలు దివ్య ఉన్న రూమ్లో నైట్ ఉండకుండా దానికి కనెక్టెడ్గా ఉన్న రూమ్లోనే పడుకుంటాడు. దివ్య కార్తీక్ని మార్చాలని ప్రయత్నించి ఇంకా తన ప్రయత్నం విరమించుకుని మౌనంగా అలాగే ఉండిపోతుంది. ఇలా నెల రోజులు గడిచిపోతుంది. మరొక పక్క ఆకాష్ భూమి ఇద్దరు కూడా చాలా హ్యాపీగా తమ లైఫ్ని లీడ్ చేస్తూ ఉంటారు. భూమి దివ్యని అడిగితే కార్తీక్ తనతో నార్మల్గానే ఉంటున్నాడని, మంచిగా మాట్లాడుతున్నాడని అబద్ధం చెప్తుంది. భూమి అది నిజమని అనుకుంటుంది. ఒకరోజు ఆకాష్ మీటింగ్లో ఉండగా భూమి ఆకాష్కి కాల్ చేసి ఇంటికి త్వరగా రమ్మని చెప్పగానే ఆకాష్ వెంటనే మీటింగ్ క్యాన్సిల్ చేసి చాలా హడావిడిగా ఇంటికి చేరుకుంటాడు. ఆకాష్ రూమ్లోకి వెళ్ళిన తర్వాత భూమి దగ్గరికి వెళ్ళి, ఏమైంది భూమి, ఎందుకు ఫోన్లో అంత కంగారుగా మాట్లాడావని అంటుంటే భూమి చిన్నగా నవ్వుతూ ఆకాష్ని హగ్ చేసుకోగానే ఆకాష్కి ఏమీ అర్థం కాక భూమి వైపు చూస్తాడు. భూమి అలాగే ఆకాష్ని పట్టుకుని ఆకాష్ గారు అని ఆకాష్ చేతిని తన ఉదర భాగంపై పెట్టుకోగానే ఆకాష్ షాక్గా భూమి వైపు చూస్తూ నిజమా అని చాలా సంతోషంగా అంటుంటే భూమి అవును అని చిన్నగా నవ్వుతూ ఉంటుంది. వెంటనే ఆకాష్ భూమిని ఎత్తుకుని రౌండ్ తిప్పుతూ చాలా హ్యాపీగా ఉంది భూమి, నిజంగా చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని అంటుంటే ఇంతలో రమాదేవి గారు వచ్చి ఏమైందిరా, ఎందుకు భూమిని అలా తిప్పుతున్నావని అంటుంటే వెంటనే ఆకాష్ రమాదేవి గారిని కూడా ఎత్తుకుని రౌండ్ తిప్పుతుంటే అరే నాకు కళ్ళు తిరుగుతున్నాయి, ముందు ఆపు అని రమాదేవి గారు గట్టిగా కళ్ళు మూసుకోగానే భూమికి మాత్రం ఆకాష్ కళ్ళలో కనిపిస్తున్న సంతోషానికి మనసులోని హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. అమ్మ నువ్వు నానమ్మ కాబోతున్నావని చెప్పగానే నిజమా అని రమాదేవి గారు భూమి వైపు చూడగానే భూమి అవును అని తలూపుతుంది. వెంటనే రమాదేవి గారు తన భర్తకి కూడా భూమి గురించి చెప్పి భూమి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా కాల్ చేస్తారు. ఇంకా ఆ రోజు నుండి ఆకాష్ భూమిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు.
మరోపక్క కార్తీక్ ఆఫీస్ వర్క్తో చాలా బిజీ అయిపోతాడు. భూమి ప్రెగ్నెంట్ అని కార్తీక్ తెలిసినా కూడా కార్తీక్ ఎక్కువ దాని గురించి ఆలోచించడు. కానీ భూమి సేఫ్గా ఉండాలి అని మనసులో అనుకుంటాడు. భూమి ప్రెగ్నెంట్ అని తెలియగానే దివ్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కార్తీక్ ఆ రోజు నైట్ ఇంటికి రాగానే దివ్య నవ్వుతూ కార్తీక్ ఎదురు వెళ్ళి, కార్తీక్ సార్ భూమి గురించి తెలిసిందా అని అంటుంటే తెలిసింది అని చిన్నగా అంటాడు కార్తీక్. నాకు చాలా హ్యాపీగా ఉంది కార్తీక్ గారు, నిజంగా ఈ ప్రపంచంలో తల్లవడం ఒక గొప్ప వరం కదా. ఆ అదృష్టం కూడా చాలా తక్కువ మందికే ఉంటుంది. నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని దివ్య నవ్వుతూ అంటుంటే కార్తీక్ కొన్ని క్షణాలు దివ్య వైపు అలాగే చూస్తూ ఉండిపోతాడు. ఎందుకు ఒక క్షణం కార్తీక్కి చాలా బాధగా అనిపిస్తుంది. కార్తీక్ దివ్య వైపు చూస్తూ మరి నీ గురించి అని అంటుంటే దివ్య అర్థం కాక నా గురించి ఏంటి అని అడుగుతుంటే, నువ్వే అన్నావు కదా తల్లి అవడం గొప్ప వరమని, మరి అలా అవ్వాలని నువ్వు కోరుకోవడం లేదా అని అనగానే దివ్య కళ్ళల్లో ఒక్కసారిగా నీళ్లు చేరుతాయి. దివ్య వెంటనే తన ఫేస్ని పక్కకి తిప్పుకొని తన కన్నీళ్ళని తుడుచుకుంటూ, అలాంటిది ఏమీ లేదు, నేను మీకు డిన్నర్ ప్రిపేర్ చేస్తానని అక్కడి నుండి స్పీడ్గా బయటికి వెళ్ళిపోతుంది. దివ్య ఫేస్లో కన్నీళ్లు చూడగానే కార్తీక్ స్పీడ్గా తన రూమ్లోకి వెళ్ళిపోతాడు. కార్తీక్ అలాగే షవర్ కింద నుంచుని గట్టిగా కళ్ళు మూసుకుంటాడు. అసలు ఏం జరుగుతుంది నా లైఫ్లో? ఎందుకు నేను దివ్యని ఇంతలా బాధ పెడుతున్నాను? నేను తన విషయంలో ఏం చేసినా కూడా, ఎంత మూర్ఖంగా ప్రవర్తించినా కూడా తను ఒక్క క్షణం కూడా నా పైన కోపాన్ని చూపించడం లేదు. చివరికి నేను అడిగిన ప్రశ్నకి కూడా తను తన మనసులోనే బాధపడుతుంది కానీ ఒక్క మాట కూడా నన్ను అనలేదు. నిజంగా ఇలాంటి అమ్మాయి భార్యగా రావాలంటే అదృష్టం ఉండాలి. కానీ నేనెందుకు ఆ అదృష్టాన్ని అసలు యాక్సెప్ట్ చేయలేకపోతున్నాను? ఎందుకు ఇంకా ఇలాగే ఉండిపోతున్నాను? లేదు, ముందు నేను పూర్తిగా భూమిని మర్చిపోవాలి. అయినా నేను ఎక్కువ భూమి గురించి ఆలోచించడం లేదు, అలా అని దివ్య గురించి ఆలోచించడం లేదు. దివ్య ఒకప్పుడు నా ఎంప్లాయ్ ఏమో, కానీ ఇప్పుడు తను నా భార్య. తన గురించి నేను కాకపోతే ఇంకెవరు ఆలోచిస్తారు? లేదు కార్తీక్, గతాన్ని వదిలేసి మళ్ళీ కొత్తగా నీ జీవితాన్ని మొదలుపెట్టు. ఎందుకు నీ గురించి పట్టించుకునే వాళ్ళ గురించి నువ్వు తలుచుకుని బాధపడతావు? తనకంటే నిన్నే ప్రాణంగా ప్రేమిస్తున్న నీ భార్యని నువ్వు ప్రేమించడం మొదలు పెడితే అప్పుడే కదా నీకు అసలైన ప్రేమ అంటే ఏంటో తెలుస్తుంది. ఇప్పటికైనా కళ్ళు తెరువు అని కార్తీక్ మనసులోనే అనుకుని ఇంకా ఫ్రెష్ అయ్యి తన రూమ్ నుండి బయటకు వస్తాడు. దివ్య కార్తీక్కి ఫుడ్ పెడుతుంది. కార్తీక్ దివ్య వైపు చూస్తూ నువ్వు తిన్నావా అని అనగానే దివ్య షాక్గా కార్తీక్ వైపు చూస్తుంది. ఇప్పటి వరకు ఏ రోజు కూడా కార్తీక్ తినేసి వెళ్ళిపోవడమే కానీ ఒక్కసారి కూడా తన గురించి తిన్నావా లేదా అని అడిగింది లేదు.
కానీ మొదటిసారి తన గురించి అడుగుతుంటే దివ్య షాక్లోనే లేదు అని తన తల అడ్డంగా ఊపుతుంది. కార్తీక్ వెంటనే దివ్య చేతిని పట్టుకుని తన పక్కన కూర్చోపెట్టుకోగానే దివ్య మాత్రం షాక్లో అలాగే కార్తీక్ వైపు చూస్తూ ఉంటుంటే కార్తీక్ వెంటనే దివ్య నోటి దగ్గర ఫుడ్ పెట్టగానే కార్తీక్ సార్ అని దివ్య టెన్షన్గా అంటుంది. నా వైపు చూసింది చాలు కానీ నోరు తెరవని కార్తీక్ అంటుంటే దివ్య షాక్లోనే అలాగే నోరు తెరవగానే కార్తీక్ దివ్య నోట్లో ఫుడ్ పెడతాడు. ఇదంతా చూస్తున్న రేఖా గారు, శ్రీనివాస్ గారు హ్యాపీగా ఫీల్ అవుతూ ఇంకా కార్తీక్లో చేంజ్ వచ్చిందని అర్థమవుతుంటే వాళ్ళు నవ్వుకుంటూ వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. కార్తీక్ తను తింటూ దివ్యకి కూడా ఫుడ్ తినిపించి చాలా అని అంటుంటే దివ్య తన తలని అడ్డంగా నిలువుగా ఊపుతుంది. దివ్య చేష్టలకి కార్తీక్ చిన్నగా నవ్వుకుంటూ ఇంకా హ్యాండ్ వాష్ చేసుకుని రూమ్లోకి వెళ్ళిపోతాడు. దివ్య కొన్ని క్షణాల తర్వాత నార్మల్ అయ్యి అసలు ఇప్పుడు ఏం జరిగింది, నిజంగా కార్తీక్ సార్ నాకు ఫుడ్ తినిపించారా లేకపోతే నేను కలగంటున్నానా అని అంటుంటే నువ్వేమీ కలగండం లేదు, నీ భర్తే నీకు దగ్గరుండి ప్రేమగా ఫుడ్ తినిపించాడు అని వినిపించిన వాయిస్కి దివ్య వెనక్కి తిరగగానే రేఖా గారు నవ్వుతూ దివ్యని హగ్ చేసుకుని, నా కొడుకులో మార్పు వచ్చింది దివ్య, తప్పకుండా నీ జీవితం ఈ రోజు నుండి బాగుంటుంది. ఇన్ని రోజులు నువ్వు వెయిట్ చేసావు చూడు, అందుకే ఆ దేవుడు కూడా నీ బాధని చూడలేక నా కొడుకు మనసుని మార్చినట్టున్నాడు అని నవ్వుతూ అనగానే దివ్య చిన్నగా స్మైల్ ఇస్తుంది. సరే ఇంకా నువ్వు వెళ్ళి పడుకో అని రేఖ గారు అక్కడి నుండి వెళ్ళిపోతారు. దివ్య రూమ్లోకి వెళ్ళేసరికి కార్తీక్ రూమ్లోనే తన బెడ్పై పడుకుని ఉండటం చూసి దివ్య షాక్గా కార్తీక్ వైపు చూస్తుంది. చూసింది చాలు కానీ వచ్చి పడుకో అని అనగానే దివ్య రూమ్లోకి వెళ్ళి సోఫాలో పడుకుంటుంటే అక్కడ కాదు ఇక్కడ అని కొంచెం కోపంగా అంటాడు కార్తీక్. వెంటనే దివ్య భయంగా లేచి కార్తీక్కి కొంచెం దూరంలో పడుకుంటుంది. ఎందుకో కార్తీక్ తనకి చాలా దగ్గరగా ఉండటం వలన దివ్యలో కంగారు పెరిగిపోతుంటే వెంటనే కార్తీక్ వైపు చూడకుండా కార్తీక్కి ఆపోజిట్ తిరుగుతుంది. దివ్య కంగారుకి కార్తీక్ చిరుగ్గా నవ్వుకుంటాడు. కొంత సమయం తర్వాత కార్తీక్ దివ్యకి దగ్గరగా జరిగి దివ్యని వెనుక నుండి హగ్ చేసుకోగానే దివ్య ఒక క్షణం బొమ్మలాగా బిగుసుకుని పోతుంది. ఓయ్, నువ్విలా ఉంటే చాలా కష్టం, నేనేమి పరాయివాణ్ణి కాదు, నీ భర్తని అని కార్తీక్ చిన్నగా నవ్వుతూ అంటుంటే దివ్య చిన్నగా కార్తీక్ వైపు తిరిగి కార్తీక్ సార్ నిజంగా మీరేనా అని అనగానే కార్తీక్ దివ్య రెండు చెంపలపైన చేతులు వేసి దివ్య నుదుటిన ముద్దు పెట్టుకుని, ఇప్పటి వరకు ఏదైతే జరిగిందో అదంతా మర్చిపో దివ్య, నా లైఫ్లో నేను నిన్ను చాలా బాధ పెట్టాను, కానీ ఇప్పటి నుండి అలా జరగదు. ఇన్ని రోజులు నేను నిన్ను దూరం పెట్టిన ప్రతి క్షణం నిన్ను అసహించుకున్నా నువ్వు ఒక్క క్షణం కూడా నాపై కోపాన్ని చూపించలేదు. ఇంతకంటే నన్ను ప్రాణం కంటే ప్రేమించే అమ్మాయి ఎక్కడ దొరుకుతుంది?
ఇలాంటి అమ్మాయిని కూడా నేను ఇప్పుడు కూడా బాధ పెడితే నాలాంటి మూర్ఖుడు ఇంకొకడు ఉండడు. నువ్వెప్పుడైతే ఈ ఇంట్లో అడుగు పెట్టావో అప్పుడు నీపై నాకు చాలా కోపం వచ్చింది. కానీ అలా రోజులు గడుస్తుండే కొద్దీ నీపై కోపం ఏమైందో తెలియదు. నాకు తెలియకుండానే నిన్ను ఇష్టపడడం ప్రారంభించాను. కానీ ఆ విషయం కూడా నేను గమనించుకోలేకపోయాను. ఒకప్పుడు భూమి గురించి ఎక్కువ తలుచుకునేవాడిని, కానీ ఆఫీస్లో ఉన్నా కూడా నీ ఆలోచనలే వస్తూ ఉండేవి. అందుకే అమ్మ ఎంగేజ్మెంట్ గురించి అడగగానే నేను ఒప్పుకున్నాను. లేకపోతే ఇంతకాలం అమ్మ వాళ్ళకి దూరంగా ఉన్నవాడిని ఇప్పుడు దూరంగా వెళ్ళడానికి నాకు ఎంతో టైం పట్టదు. కానీ ఎందుకో నీతో పెళ్లి ఒప్పుకున్నాను. ఆ టైంలో నాకు కూడా అర్థం కాలేదు. కానీ ఇప్పుడు అర్థమవుతుంది. నాకు తెలియకుండా నువ్వు నెమ్మదిగా నా మనసులోకి చేరిపోయావు. ఆ విషయం కూడా నేను గమనించుకోలేదు. ఒకప్పుడు భూమి నా ఎదురుగా ఉంటే భూమిని చూస్తూ ఉండేవాడిని. కానీ మన పెళ్లికి భూమి వచ్చినప్పుడు నాకు తనపై ఎటువంటి ఫీలింగ్స్ కలగలేదు. ఆ క్షణం భూమి ప్లేస్లో నువ్వు కనిపించావు. అప్పుడే అర్థమైంది నువ్వు నా మనసులోకి వచ్చావని. కానీ నేను అంత త్వరగా ఇదంతా యాక్సెప్ట్ చేయలేకపోయాను. అందుకే ఇంతకాలం నీకు దూరంగా ఉన్నాను. ఇంకా నిన్ను బాధ పెట్టాలని అస్సలు అనుకోవడం లేదురా. ఈరోజు మనం ఇద్దరం మన కొత్త జీవితాన్ని మొదలు పెట్టాలని అనుకుంటున్నానని చెప్పగానే దివ్య వెంటనే స్పీడ్గా కార్తీక్ని హగ్ చేసుకోగానే కార్తీక్ కూడా దివ్య చుట్టూ చేతులు వేసి గట్టిగా దివ్యని పట్టుకుంటాడు. అలా ఆ రోజు నైటు దివ్య కార్తీక్ తమ ఇష్ట ప్రకారం ఎంతో ప్రేమగా ఒకరికి ఒకరు దగ్గరవుతారు. ఇలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఒక పక్క ఆకాష్ భూమిని చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటాడు. కార్తీక్ రూమ్లో నుండి దివ్య అని పిలుస్తూ ఉంటే దివ్య కార్తీక్ దగ్గరకు వచ్చి చెప్పండి అని అంటుంది. చెప్పడం కాదు, బయటికి వెళ్దామని చెప్పాను కదా, రెడీ అయ్యావా అని అంటుంటే నేను ఎప్పుడో రెడీ అని చెప్పగానే సరే పదాన్ని చెప్పి కార్తీక్ ముందుకు వెళ్ళగానే దివ్య ఒక అడుగు ముందుకు వేయగానే తనకి కళ్ళు తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే కార్తీక్ అని చిన్నగా పిలుస్తుంది దివ్య. దివ్య పిలుపుకి కార్తీక్ వెంటనే వెనక్కి తిరగగానే దివ్య పడిపోతుంటే కార్తీక్ భయంగా వెంటనే దివ్యని పట్టుకుంటాడు. అప్పటికే దివ్య కార్తీక్ చేతిలో స్పృహ కోల్పోతుంది. దివ్య స్పృహ కోల్పోగానే కార్తీక్ ఒక క్షణం తన హార్ట్ కొట్టుకోవడం ఆగిపోయిందని అనిపిస్తుంటే భయంగా దివ్యని లిఫ్ట్ చేసి బెడ్పై పడుకోబెట్టి డాక్టర్కి కాల్ చేస్తాడు. రేఖా గారు, శ్రీనివాస్ గారు, అలాగే కార్తీక్ ముగ్గురు కూడా దివ్య వైపు టెన్షన్గా చూస్తూ ఉంటారు. లేడీ డాక్టర్ దివ్యని చెక్ చేసి కార్తీక్ వైపు చూస్తూ కంగ్రాచులేషన్స్ కార్తీక్, మీ వైఫ్ ప్రెగ్నెంట్ అని చెప్పగానే కార్తీక్ అలాగే షాక్లో ఉండిపోతాడు. తర్వాత షాక్ నుండి తేరుకుని నిజమా అని అంటుంటే అవును అని చెప్పగానే కార్తీక్ స్పీడ్గా దివ్య దగ్గరికి వెళ్ళి ఒక్కసారిగా దివ్యని లేపి అలాగే దివ్యని హగ్ చేసుకుని ఉండిపోతాడు.
తన కొడుకు తన కోడలపై చూపిస్తున్న ప్రేమకి రేఖా గారు అలాగే శ్రీనివాస్ గారు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. డాక్టర్ కార్తీక్ వైపు చూస్తూ, కార్తీక్ తను చాలా వీక్గా ఉంది, జాగ్రత్తగా చూసుకోండి, ఒకసారి హాస్పిటల్కి తీసుకురండి, కొన్ని టెస్టులున్నాయి అని చెప్పగానే తప్పకుండా డాక్టర్, నా భార్యని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, thank you thank you very much అని కార్తీక్ చాలా ఎమోషనల్గా చెప్తాడు. ఇంకా డాక్టర్ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. రేఖా గారు కార్తీక్ దగ్గరికి వచ్చి, కార్తీక్ ఈ రోజు నుండి దివ్యని ఇంకా జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత నీదే అని అంటుంటే, తప్పకుండా అమ్మా, దివ్య నా ప్రాణం, తనని కంటికి రెప్పలాగా చూసుకుంటూ ఉంటాను అని చెప్పగానే రేఖా గారు నవ్వుతూ అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతారు. కార్తీక్ భూమికి కాల్ చేయగానే చాలా రోజుల తర్వాత కార్తీక్ నుండి ఫోన్ రావడం గమనించిన భూమి ఫోన్ లిఫ్ట్ చేసి హలో కార్తీక్ అని చిన్నగా అంటుంది. భూమి అని కార్తీక్ చాలా హ్యాపీగా అంటుంటే ఏమైంది అని భూమి అర్థం కాక అడుగుతుంటే భూమి దివ్య ప్రెగ్నెంట్ అని చెప్పగానే అవునా అని షాక్గా అడుగుతుంది భూమి. అవును, నాకు ఎంత హ్యాపీగా ఉందో తెలుసా, ఈ విషయం నీకు ఆకాష్కి చెప్పాలని కాల్ చేశాను, ఆకాష్ ఉన్నాడా అని అడగగానే లేదు, తను చిన్న వర్క్ మీద బయటికి వెళ్ళాడని చెప్పగానే సరే భూమి, ఆకాష్ రాగానే చెప్పు అని కార్తీక్ ఫోన్ కట్ చేస్తాడు. భూమికి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అందులో కూడా కార్తీక్ ఫోన్ చేసిన తర్వాత ఎలా ఉన్నావని కూడా అడగకుండా దివ్య ప్రెగ్నెంట్ అని చెప్పడం, కార్తీక్ మాటల్లో సంతోషం ప్రతిదీ భూమికి గుర్తుకొస్తే నాకు చాలా హ్యాపీగా ఉంది కార్తీక్, నువ్వు ఇంత త్వరగా దివ్యని యాక్సెప్ట్ చేస్తావని అనుకోలేదు, నీ మాటలను బట్టే అర్థమవుతుంది దివ్య అంటే నీకు ఎంత ఇష్టమో అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఆకాష్ రాగానే దివ్య గురించి చెప్పగానే ఆకాష్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇలా నెలలు గడుస్తూ ఉంటాయి. భూమికి నైన్త్ మంత్ రాగానే పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఇంకా ఆకాష్ హడావిడిగా భూమిని హాస్పిటల్కి తీసుకుని వెళ్తాడు. అలా భూమి కొన్ని గంటల తర్వాత బేబీ బాయ్కి జన్మనిస్తుంది. అది తెలిసిన ఆకాష్ మరియు తమ కుటుంబ సభ్యుల ఆనందానికి అస్సలు అవధులుండవు. ఆ విషయం కార్తీక్ దివ్యకి తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అయితే భూమిని చూడటానికి దివ్య రావాలని అనుకున్నా కూడా దివ్య కూడా ప్రెగ్నెంట్గా ఉండడం, అందులో దివ్యకి సెవెంత్ మంత్ రావడం వలన తను ఇంకా దివ్య భూమిని చూడటానికి వెళ్తాను అన్న కార్తీక్ అసలు యాక్సెప్ట్ చేయడు. రెండు నెలలు గడిచిన తర్వాత దివ్యకి కూడా పెయిన్స్ స్టార్ట్ అవ్వగానే కార్తీక్ మరియు రేఖా గారు కూడా దివ్యని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తారు. దివ్య బేబీ గర్ల్కి జన్మనివ్వగానే కార్తీక్ మాత్రం దివ్యని తన బిడ్డని చూడగానే ఈ ప్రపంచాన్ని జయించినంత హ్యాపీగా అనిపిస్తుంది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. కార్తీక్ వన్ ఇయర్ తర్వాత దివ్యని తన బేబీని తీసుకుని ఇండియాకి వస్తాడు. ఆకాష్ కార్తీక్ని చూడగానే వెంటనే స్పీడ్గా కార్తీక్ని హగ్ చేసుకోగానే కార్తీక్ కూడా కొన్ని క్షణాలు ఆకాష్ని హగ్ చేసుకుని అలాగే ఉండిపోతాడు. ఇంకా నలుగురు కూడా గతంలో జరిగిపోయింది మర్చిపోయి చాలా హ్యాపీగా తమ పిల్లలతో టైంని స్పెండ్ చేస్తారు.
కార్తిక్ ఆకాష్ వైపు చూస్తూ నెక్స్ట్ మంత్ పల్లవి మ్యారేజ్ అని తప్పకుండా భూమిని ఆకాష్ని రమ్మని చెప్పగానే ఆకాష్ తప్పకుండా వస్తామని చెప్తారు. అలా నెక్స్ట్ మంత్ పల్లవి మ్యారేజ్ అనేది చాలా అంగరంగ వైభవంగా జరుగుతుంది. దానికి ఆకాష్ భూమి తమ బాబుతో కలిసి అటెండ్ అవుతారు. ఆకాష్ కార్తిక్ ఒక చోట కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటే భూమి దివ్య మరొక చోట కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. కాలం చాలా మారిపోతూ ఉంటుంది కదా ఆకాష్. ఒకప్పుడు భూమి నా ప్రాణమని అనుకున్నాను. తన కోసం ఏం చేయడానికైనా సిద్ధపడ్డాను. భూమిని మర్చిపోలేనని అనుకున్నాను. కానీ దివ్య పరిచయం నన్ను పూర్తిగా మార్చేసింది. దివ్య వల్లే నేను భూమిని పూర్తిగా మర్చిపోయాను. మనం అనుకుంటాం ఒక వ్యక్తిని ప్రాణంగా ప్రేమించి తన దూరం అవ్వగానే మనసులో ఏవేవో ఆలోచనలు వస్తాయి. ఇంకా మనకి అక్కడితో మన లైఫ్ లేదని అనుకుంటాం. అందుకే ఏవేవో పిచ్చి పిచ్చి ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. కానీ మన లైఫ్లో మరొక అమ్మాయి కూడా వస్తుంది అని, తను మనం ప్రేమించిన అమ్మాయి కంటే ఇంకా ఎక్కువ ప్రేమని పంచుతుంది అని ఆ సమయంలో మనం అసలు కొంచెం కూడా ఊహించుకోము. ఈరోజు దివ్యతో నేను ఎంత హ్యాపీగా ఉన్నానో నీకు అసలు చెప్పలేను అని కార్తిక్ అంటుంటే, అంతే కదా కార్తిక్, అందుకే మనం ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు దూరమైతే ఆ టైంలో అనవసరమైన డెసిషన్స్ తీసుకోకుండా దానికి మనం కొంచెం టైం ఇవ్వాలి. కాలంతో పాటు మనం కూడా మారుతూ ఉంటాము. తప్పకుండా మన జీవితంలోకి మనల్ని ప్రాణంగా ప్రేమించే వాళ్ళు వస్తారు. అప్పుడు మనకే అనిపిస్తుంది ఆ టైంలో ఎందుకు నేను అలాంటి పని చేయబోయాను అని. ఇది నీ ఒక్కడి గురించే కాదు, అందరూ కూడా ఇలాగే ఆలోచిస్తే తమ లైఫ్లో తమరు తమ జీవితాన్ని కోల్పోకుండా ఉంటారు అని నా అభిప్రాయం అని ఆకాష్ చిన్నగా నవ్వుతాడు. ఇదండి ఒక మనిషి తన జీవితంలో ప్రాణంగా ప్రేమించిన వాళ్ళు దూరం అయిపోగానే వెంటనే తమకింకా జీవితమే లేదని అనుకుంటారు. కానీ వాళ్ళకంటూ వాళ్ళని ప్రేమించే వ్యక్తి ఇంకొన్ని రోజుల్లో తమ లైఫ్లోకి వస్తారు అని అసలు ఊహించుకోరు. అలాంటి వ్యక్తి వచ్చినా కూడా వాళ్ళని కూడా దూరం పెడుతూ ఉంటారు. కానీ ఏదో ఒక రోజు వాళ్ళకి తెలుస్తుంది వాళ్ళు అప్పటి వరకు ఏం కోల్పోయారు అని. ఇది నా ఒపీనియన్ మాత్రమే. ఇక ఇక్కడితో ఈ స్టోరీ అనేది అయిపోయింది. ఇంకో టూ త్రీ డేస్లో మనకు కొత్త స్టోరీ అనేది వస్తుంది. దాన్ని కూడా ప్రతి ఒక్కరూ ఫాలో అవుతూ ఉండండి. ప్రతి ఒక్కరూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా మీ ఒపీనియన్ని షేర్ చేయండి. అప్పుడే కదా నాకు ఇంకా కొత్త కొత్త స్టోరీస్ రాయాలని ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఈ స్టోరీని ఇంతలా ఆదరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you very much.